బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడి ఎన్నిక ముంగిట అనూహ్య పరిణామం చోటు చేసుకుంది కొన్ని నెలలుగా పార్టీ నాయకత్వంపై బహిరంగంగానే అసమ్మతి వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా చేశారు ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి తన రాజీనామా లేఖను అందజేసి ఆమోదించాలని కోరినట్లు రాజాసింగ్ తెలిపారు మీకు మీ పార్టీకి దండమని లవ్ లెటర్ ఇచ్చానని వెల్లడించారు పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం నామినేషన్ కు వచ్చిన తనకు కౌన్సిలింగ్ సభ్యులు మద్దతు ఇవ్వకుండా బెదిరించారని పేర్కొన్నారు ఉగ్రవాద లక్ష్యంగా ఉండి తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని కష్టపడి పనిచేస్తే ఇప్పుడు రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రాకూడదనే పెద్దలు జమ అయ్యారని రాజాసింగ్ ఆరోపించారు సంతకం మాకు ఆశీర్వాదం ఇచ్చేట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం వాళ్ళకి ఫోన్ చేసి పోస్ట్లో ఉంటావా సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడి నుంచి పంపించేసినారు కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రెజెంట్ చేయాలి ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంగా ఒక లెటర్ నేను ఇచ్చినాను కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన రిజైన్ లెటర్ పార్టీకి పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను మీరు మీ లెటర్ లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాను మీ పార్టీకి దండం మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం జై శ్రీరామ్